Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand T V. ఈ మధ్యన ప్రతి ఒక్కళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ల గురించి కొంచెం తగ్గించాను. ఆడు పెళ్లి చేస్తున్నాడు, వీడు డైవర్స్ చేసాడు, అవి కొన్ని తగ్గించి చెప్పేసి అని చెప్పేసాం ఘాటు ఘాటుగా. సో నేను ఎక్స్టెంపర్గా అప్పటికప్పుడే నాకు అనిపించింది చెప్పే ముందు ఒక రెండు నిమిషాల ముందు I may prepare what is the issue అని చెప్పేసి. ఇప్పుడు బాలకృష్ణ, నాకు మా ఫ్రెండ్ బాలకృష్ణ యొక్క గంభీరమైన గెటప్తో వస్తున్న అఖండ టూ నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఇక నుంచి జై balayya జై balayya అనే మూమెంట్ వచ్చేస్తా సినిమాని, ఆ సినిమా తర్వాత అని నా అభిప్రాయం చెప్తాను. నేను అవి చూడను, చూసేయని జనరల్గా ఎవరెవరు ఎలా పెడుతున్నారు, కొంతమంది ఏదో విధంగా వాళ్ళకి what you call that ఇది రావాలని పెడతారు, వ్యూయర్షిప్ రావాలని చెప్పేసి. ఇప్పుడు ఆ సినిమాకి ఏదో ఒక చిన్న ప్రాబ్లం, చిన్నగా పెద్ద ప్రాబ్లమే వచ్చింది. ఈ ప్రొడ్యూసర్లు అంతకుముందు వేరే బ్యానర్లో చేసిన సినిమాలకి మహేష్ బాబుతో కానీ ఎవరితో what ever it is వాళ్ళు తీసుకున్న ఇంట్రెస్ట్కి, సినిమా మీద తీసుకున్న ఇంట్రెస్ట్కి ఎవరో గ్యారంటీ, mahesh babu వాళ్ళ వైఫ్ గ్యారంటీ ఒకటి వల్ల అప్పుడు ఇచ్చిన అది దీనికి అంటుకుంది. అది ఎవరు ఇచ్చారు? ఒక కార్పొరేట్ కంపెనీ ఈరోస్ ఇచ్చారు. అది ఎప్పటి నుంచో చాలా పాత కంపెనీ, యాక్చువల్గా మంచి మంచి సినిమాలు కూడా తీశారు. ఆ కంపెనీకి ఇచ్చిన ఆ లోను ఈ సినిమా అప్పుడు పట్టుకుంటారు. ఆ ఇది వేరే ఎల్ఎల్పి లిమిటెడ్ లైబిలిటీ పార్ట్నర్షిప్ అని కొత్తగా వచ్చింది. లిమ్ ప్రైవేట్ లిమిటెడ్ కంటే తక్కువ, పార్ట్నర్షిప్ కంటే ఎక్కువ. సో ఒక అథెంటిక్గా ఉంటుందని అది పెట్టారు గవర్నమెంట్. సో దానికైతే ఎంతమంది అయినా జాయిన్ అవ్వచ్చు. ఆ పేరు మీద తీస్తున్న సినిమాకి ఎంతమంది అయినా ఫైనాన్స్ ఇవ్వచ్చు. సో ఆ అగ్రిమెంట్లు సెపరేట్గా ఉంటాయి. ఇప్పుడు ల్యాబ్ లెటర్కి పెద్ద వాల్యూ ఉన్నా లేకపోయినా lawyers are involving and writing an agreement between the financier who finances for the area wise and also వాళ్ళు ఏ విధమైన డబ్బులు కమిట్మెంట్ అయినా బాగా చక్కగా రాసుకుంటా బాగుంటుంది. దాన్ని అప్డేట్ చేసుకుంటే ఆన్లైన్లో ఏ ఏ షెడ్యూల్ ఎంత అయింది అనేది కూడా చాలా లిమిటెడ్ లైబిలిటీ పార్ట్నర్షిప్లో చాలా చాలా చేయొచ్చు. యాక్చువల్గా నేను యాక్చువల్గా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చెప్పాను ఇది ఈ విషయం. We are doing one film also now, Colour Red అని. సో దానికి పార్ట్నర్షిప్ అవ్వాలని లేదు. పార్ట్నర్షిప్ అయితే ఒక ఇరవై కోట్లలో అతను ఎంత పెట్టాడో ఆ పర్సంటేజ్ వస్తుంది. లేదు నేను I cannot risk partnership అంటే you you can even still finance it eighteen percent, twenty four percent, whatever it is. వాళ్ళు ఎలా అనుకుంటారు అని అనుకున్నట్టు చేయాలి. ఇక్కడ ఈ ఆచంట గోపి అండ్ అదర్ ప్రొడ్యూసర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి అల్టీరియర్ మోటివ్స్ లేకుండా కానీ రిలీజ్ చేసి ఉంటే ఈ సినిమాకు ఆల్రెడీ బిజినెస్ అయిపోయింది, ప్రాఫిట్స్లో ఉందని అందరికీ తెలుసు అన్నట్టుగా వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. ప్లస్ ఈ సినిమా ఫైనాన్స్ అని ఎలా ఉంటుందని ఎలా ఉండబోతుందని కొత్త ఏం కాదు balayya కి. Balayya used to give money for I think Ramanaidu గారికి కూడా అప్పుడప్పుడు ఇచ్చేవాడు చాలా కాలం క్రితం. ఇది మాట, ఇది నాకు ఆయన మాట వరుసలో ఉన్నారు. అది ఎంత అనుకున్నట్టు టూ రూపీస్ వడ్డీ కట్టాలని ఆ నమ్మకాల మీద ఇచ్చుకుని ఉంటారు. అది ఎంతవరకు నిజం తెలియదు కానీ used to give finance ఏం కొత్త ఏం కాదు బాలకృష్ణకి. బాగా అథెంటిక్గా ఇది డెఫినెట్గా వీళ్ళు కట్టగలరు అనుకుంటే వాడు ఇచ్చేవాడు. ఈ సినిమా కూడా యాక్చువల్గా వాళ్ళ పాప, రెండో పాప recently she's doing ad also, చాలా అందంగా ఉంటుంది, అందరూ బాగుంటారు. ఆ అమ్మాయి ప్రజెంటేషన్ చేస్తుంది, సమర్పించాను అంటే some inve some kind of investment, లేకపోతే ఆవిడ యొక్క సర్వీసెస్ వాళ్ళ ఫాదర్ కాబట్టి చేయడం వల్ల ఇంత పర్సంటేజ్ ఒక వర్కింగ్ వర్కింగ్ పార్ట్నర్షిప్ కానీ ఏదో జరిగి ఉంటుంది. What ever it is, సౌలభ్యంగా ఉంటుంది టు డీల్ విత్ బాలకృష్ణ. అతను కాకపోయినా కూడా పెద్ద ట్రబుల్సమ్ యాక్టర్ కాదు అని చాలా చాలా యూట్యూబ్లో ఈ మధ్యలో వచ్చినాయి. ఎక్కడ మంచు కొండల్లో అక్కడ షూట్ చేసేటప్పుడు కూడా వయసు పెద్ద ఇది లెక్క చేయకుండా చాలా బాగా చేశాడు. Is a very committed person. అక్కడక్కడ చిన్న చిన్న షార్ట్ టెంపర్గా ఉన్నా కూడా is a very very committed person. ఎప్పుడైతే కోపం ఉందో అక్కడ గుణం ఉంటుంది అంటారు యాక్చువల్గా. అందుకు తప్పితే బాలకృష్ణ యొక్క నేను చాలాసార్లు చెప్పాను, మీకు నాకు బాగా పరిచయం కాబట్టి చిన్నప్పుడు. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు అర్ధంతరంగా సినిమా ఆగిపోయింది. ఏంటి ఎక్స్పెక్టెడ్, హైలీ ఎక్స్పెక్టెడ్ కాంబినేషన్ బోయపాటి శ్రీను బాలకృష్ణ, ఇది ఒక పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నా అని చెప్పి బాలకృష్ణ కూడా సొంతంగా తీసుకుని చాలా పబ్లిసిటీ చేసుకున్నాడు యాక్చువల్గా. ఇది అందరికీ తెలిసింది ఈ విషయం. దీన్ని ఎందుకు ఆగింది? Because heroes went to Madras High Court, మాకు వాళ్ళు డబ్బులు ఇవ్వాలి ఇవ్వాలి అంచేత ఈ సినిమా రిలీజ్ అప్పుడు అడగకపోతే ఇంకెప్పుడు ఇస్తారంటే డెఫినెట్గా pay the amount and release the movie అన్నారు. ఆ లేదు లేదు మేము ఇది ఎల్ఎల్పీలో వేరే కంపెనీలో చేస్తున్నాం, అవన్నీ చెల్లవు. కోర్టులో ఎవరికై మీద ఎవరికైనా అటాచ్మెంట్ పెట్టచ్చు. అది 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 వాదించడానికి టైం లేకుండా లాస్ట్ మినిట్లో వేసారు, ఆగిపోయింది సినిమా. వీళ్ళ దగ్గర బ్యాడ్ అభిప్రాయ అభిప్రాయం లేకపోతే ఏం చేసి ఉండాలి యాక్చువల్గాను? అందరికీ సినిమా రిలీజ్ అవ్వాలి, బోయపాటి శ్రీకి, బాల అందరికంటే ఎక్కువ బాలకృష్ణకి, అండ్ అందరికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్లకి, బయర్స్కి, ఇక్కడ ఓవర్సీస్ వాళ్ళందరూ సేఫ్టీ కూడా చూడాలంటే సినిమాని రిలీజ్ చేయకూడదు. ఏదో విధంగా వాళ్ళకి ఎగ్గొట్టేయాలి హీరోస్కి అనే ఉద్దేశంతో బ్యానర్ మార్చి అది మార్చి ఇంత అవసరమా? ఎప్పుడు కూడా ఫైనాన్స్ ఎందుకు ఇస్తున్నాడు? లోకల్గా ఫైనాన్స్ చేసేవాడు కూడా వాళ్ళ ఊరి నుంచి ఒక చాలా మంది దగ్గర ఫైనాన్స్ తీసుకుని అతనికి ఒక రూపాయి ఎక్స్పెక్ట్ చేసుకుని మనకు ఒక రూపాయి నరకి ఇచ్చి ఏదో చేసుకుంటా చేస్తారు తప్పితే వాళ్ళ వ్యాపారానికి ఫైనాన్స్కి డబ్బులు కట్ట ఎగ్గొట్టాలనుకునే వాళ్ళు సినిమాలు తీయకంటే తీయకూడదు, తప్పది. That is their business. అది యాభై లక్షలు కావచ్చు, యాభై కోట్లు కావచ్చు. మీ నా మీ లాభ నష్టాలను వాళ్ళకి పెట్టారు. మేబీ ఇమీడియట్గా ఇంకో ప్రోడక్ట్ ఉంది ఆల్రెడీ ఆ పెద్ద స్టార్ ఇచ్చేసాడు అనుకుని దానికి అవాల్తా వేయాలి. కానీ ఈ సినిమాకి అడ్డొస్తే ఏమవుద్ది అనేది అందరికీ తెలుసు. ఇదే బాలకృష్ణ వాడి కాల్ that Raghavendra Rao గారు కీరవాణి యలమంచిలి సాయిబాబా సినిమా తీశాడు, ఇంటింటికి అన్నమయ్య అనేది మంచి పాటలతోటి. కీరవాణి మంచి పాటలు ఇస్తాడు కాబట్టి బ్యూటిఫుల్గా ఉన్న పాటలు ఇక్కడ హోర్డింగ్స్ కూడా పెట్టేసి రిలీజ్ అప్పుడు ఇప్పటి వరకు ఆగలేదు, ఆగిపోయింది.
అది రిలీజ్ చేస్తే అది కట్టాలి, రిలీజ్ చేయకపోతే ఏమీ కట్టక్కర్లేదు, వచ్చింది తీసుకుంటారనే ఉద్దేశంతో అవుతుంటారు. అది అంతే. Vishwanath గారి సినిమా నా సినిమాలు ఎవరు ఆపుతారు అనే టైంలో ఉన్న టైంలో, నేను కోకిల తీస్తున్న టైంలో సిరిమువ్వల శివనాథం అనే సినిమాని ఆగిపోయారు. అది రిలీజ్ చేస్తే ఇతరికి ఒక ప్రింట్లు ప్రింట్లు కాస్ట్ ప్రింట్లు కూడా వేస్తారు. నాకు రమేష్ గారు చెప్పారు, ఇరవై ప్రింట్లు ముప్పై ప్రింట్లు వేస్తారు. అది ఇంకా చిన్న చిన్న ఫైనాన్స్ ఏమైనా కడితే అరవై లక్షలు ఇవ్వాలి. రిలీజ్ చేయలేదనుకో వీళ్ళిద్దరు మాట్లాడరు, ఇంక్లూడింగ్ ప్రసాద్, రమేష్ ప్రసాద్ కూడా నెత్తిపై సింగేసినట్టే. అది యలమంచిలి సాయిబాబే. మరి ఈ రెండు సినిమా వాళ్ళను కావాలంటే అదే యలమంచిలి సాయిబాబు బాపు గారి డైరెక్షన్లో బాలకృష్ణ సినిమా శ్రీరామరాజ్యం తీస్తున్నప్పుడు పట్టుకోవచ్చు కావాలంటే. ఎన్ని బ్యానర్లు అయిన మనిషి మటుకు ఒకే ప్రొపరేటర్ ఉన్నంతకాలం ఏ కోర్టులోకైనా వెళ్ళొచ్చు, అది తప్పు తప్పు కాదు అది. అండ్ ఆల్సో ఫైనాన్స్కి ఎగ్గొట్టాలనే కాన్సెప్టలైజేషన్ మటుకు శుద్ధ భూతది, తప్పది. వాళ్ళతో మాట్లాడుకుని నేను వెంటనే సినిమా తీస్తాను, మళ్ళీ ఫ్రెష్ చెక్లు ఇచ్చి మళ్ళీ ఫ్రెష్ అగ్రిమెంట్ కోర్టులో in front of the court ఒప్పుకుంటే సినిమా రిలీజ్ చేయాలని వాళ్ళు కూడా అంటే అప్పుడు కూడా కట్టాలి. ఇప్పుడు ఇరవై తొమ్మిది లక్షల కోట్లు కట్టాలన్నారు, ఓ తొమ్మిది కోట్లు ఎంతో కట్టేసి ఫ్రెష్ చెక్స్ ఇచ్చి ఫస్ట్ కలెక్షన్ మళ్ళీ వాళ్ళకే వాళ్ళతో చేసినట్టుగా ఒక రాసిస్తే ఈ సినిమా ఏ ఆటంకం లేకుండా ఒక మంచిగా రిలీజ్ అయి ఉండేది. ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ కాబట్టి అప్పు కూడా తీరిపోయిండేది. That is what my opinion. ఏం జరిగింది ఇక్కడ, వాళ్ళకి ఎగ్గొట్టే ఉద్దేశంలో బ్యానర్ మార్చి అవి మార్చి ఈ మార్చి మొత్తానికి ఏది చేశారు, అది జరిగింది. దానివల్ల ఎంతమందికి పేరు పోద్ది? ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ డైరెక్టర్కి బ్యాడ్ వస్తుంది, ఆ ప్రొడ్యూసర్స్కి ఆల్రెడీ బ్యాడ్ వస్తుంది, వాళ్ళు చేసిన నిర్వాహకం ఇది యాక్చువల్గా. అది డెఫినెట్గా చేయకూడదు. బాలకృష్ణ ఇమేజ్ కూడా చాలా పోతుంది. ఇది ఇటు ఇదే విషయం ఒకప్పుడు థియేటర్లో బాలకృష్ణ సినిమాకి ఇచ్చేవారు కాదు, చిరంజీవి సినిమాలకు అలా ఇచ్చినట్టు ఇచ్చేవారు కాదు. అప్పుడు కూడా చాలా కష్టపడి ఆడవాడు హుస్సేన్ సాగర్ దాకా దూకేశాడు. సో ఇటువంటి అవాంఛనీయంగా జరగకూడదు ఏమిని. అందులో this is expected film Akhanda two which వాళ్ళకి అనుకుని పాన్ ఇండియాలో లెవెల్లో పబ్లిసిటీ చేసుకుని చేస్తున్నారు సినిమాకి. ఏం జరిగి ఉండాల్సింది, వీళ్ళు ఆల్రెడీ కోర్టులో వాళ్ళు వేస్త వేశారు, అందరికీ తెలుసు. ఇమీడియట్గా వాళ్ళు ఒక ఐదు కోట్లు ఆరు కోట్లు ఆ డబ్బులు లేవంటాకి లేదు, ఎందుకంటే ఆల్రెడీ లాభాల్లో ఉందని చెప్పారు. ఒకవేళ లాభాల్లో ఉందని అబద్ధం ఆడినా కూడా Balakrishna can share, Boyapati can share, అర్థమైందా? షేర్ చేసుకుని అక్కడ వాళ్ళకి పది కోట్లు కట్టి మిగతా ఎంత కట్టేస్తామని చెప్పి రిలీజ్ చేయాలి కదా. డెఫినెట్ కోర్టు ఒప్పుకుంటుంది. టెన్ పర్సెంట్ పే చేసి now we cannot pay because the film is on the way to release అంచేత ఆ కలెక్షన్ కలెక్షన్ అని వీళ్ళకి ఇస్తామని అందరు బయర్స్ అందరు డిస్ట్రిబ్యూటర్ని వీళ్ళకి ఇస్తున్నట్టుగా ఇస్తే డెఫినెట్గా అసలు మూడో కంటికి తెలియకుండా రిలీజ్ అయిపోయింది. రచ్చ రచ్చ చేసేసి సినిమాని ఇమేజ్ తగ్గించి ఇప్పుడు ఎంత కాదనుకున్నా స్టేల్ ప్రోడక్ట్ కింద అయిపోయి ఇంత ఒక ఎంతో రావాల్సిన డబ్బులు అంత రాకపోవచ్చు. ఇప్పుడు యూఎస్లో ఎన్నో థియేటర్లు బుక్ చేసుకున్నారని విన్నాను, వాళ్ళకు కూడా దెబ్బ వస్తుంది. దాని తర్వాత ఏదో దీనికి దీనికి కాదు మామూలుగా జనరల్గా రిలీజ్ అవుతుంది డైరెక్టర్ ఎవరు ఆ చేసిన సినిమా ఇంగ్లీష్ ఫిల్మ్ ఏదో వస్తుంది, మళ్ళీ థియేటర్లు దొరకకపోవచ్చు. Why I'm trying to tell all this because ఈ సినిమాను వరకు మీరు ఏ గప్చుప్గా రిలీజ్ చేయాలంటే కోర్టు తోటి ఆ క్లయింట్ తోటి మాట్లాడుకుంటే డెఫినెట్గా ఐదు కోట్లు పది కోట్లు కట్టి మిగతా కడతారా అని చెప్పేసి అని అని ఉంటే ఇది ఏ ఆటంకం లేకుండా, ప్లస్ ఇలా జరుగుతుంది ఈ సిచ్యువేషన్లో ఉన్నామని చెప్పేసి బాలకృష్ణకి బీగోపాల్ గారు బోయపాటి శ్రీనికి వీళ్ళందరికీ తెలిసి వాళ్ళందరూ కూర్చుని చేయాలి. ఒకవేళ ఇతని దగ్గర నిజంగా డబ్బులు లేకపోయినా కూడా వాళ్ళందరూ కూడా షేర్ చేసుకుని చేయాలి, సినిమాని కాపాడాలి. సినిమా ఫస్ట్ రిలీజ్ రిలీజ్ ఆగిపోయింది అప్పటికి చాలా సెంటిమెంట్ అయినా కూడా ఆడొచ్చు సినిమా, కానీ ఎంత ఎంతైనా కూడా థియేటర్లు బుక్ చేసిన వాళ్ళు అక్కడ నష్టం ఇక్కడ నష్టం. ఇప్పుడు వాళ్ళు అడుగుతారు, ఇక్కడ లోకల్ డిస్ట్రిబ్యూటర్లు మేము ఇచ్చిన డబ్బులు ఇచ్చేయమంటారు, ఇంకోటి తగ్గించమంటారు. నిజంగా బయర్గా ఉన్న ఎవరెవరు ఏం చేశారో తెలియదు, నిజంగా బయర్స్గానే ఉంటే వాళ్ళు కూడా మాకు అప్పుడు ఆడినది బాగా ఆడకపోవచ్చు, సో ఇంతకంటే ఎక్కువ కట్టమంటారు. ఎంత బ్యాలెన్స్ పెట్టి ఉంటారు. ఈ బ్యాలెన్స్ అన్ని ఓటీటీ ఇవన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి ఇరవై తొమ్మిది కోట్లు it's actually nothing. వీళ్ళకి అల్టీరియర్ మోటివ్స్ అంటే బ్యాడ్ మనసులో ఉంది, ఏదో విధంగా దానికి ఎగ్గొట్టేద్దాం హీరోస్కి, అది ఎక్కడో కార్పొరేట్ కంపెనీ నో, అది కానివ్వండి, లైకస్ కానివ్వండి, ప్రైవేట్ ఫైనాన్స్ కాకుండా ఫైనాన్స్కి ఎగ్గొట్టాలనుకునే కాన్సెప్ట్ ఆ బుద్ధి మటుకు చాలా చాలా బూత్. సినిమా తీయకూడదు, ఎవరిదేమన్నాడు మిమ్మల్ని. తర్వాత ఫ్యాన్స్ బాధపడతారంటే ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది బాలకృష్ణ, చిరంజీవి లాగా, pawan kalyan లాగా, mahesh babu లాగా, వీళ్ళందరికీ మంచి ఫాలోయింగ్ ఉన్నా, చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. ఇంక అందులో చాలా గ్రోయింగ్లో ఉన్నాడు. మళ్ళీ ఎమ్మెల్యే చీఫ్ మినిస్టర్ గారు వాళ్ళు అవి పక్కన పెట్టండి, సినిమాకి అవి సంబంధం లేదు. అవి all those things will not work out. Chandrababu Naidu గారు జడ్జి చెప్తాడా మద్రాస్ కోర్టుకి, చెప్తే వింటాడా? అవన్నీ పక్కన కదా. అతను యాజ్ అ స్టార్గా చూడండి, చాలా పెద్ద స్టార్ కదా లెక్క ఈ రోజున బాలకృష్ణ. ఫ్యాన్స్ ఇలా గొడవ పెడతారు, ఇలా అయ్యిందని అంటే ఎవడికి అందరు పెడతాడు, చెప్పు తీసుకోవటాలండి. వాళ్ళకి అంత సరదాగా ఉంటే, అలా అంత బాధగా ఉంటే ఫ్యాన్స్ని కట్టమనండి కట్టమనండి అంటాడు. శాడిజం అనమాట, ఒక శాడిజం. అటువంటి వాళ్ళు ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు, మంచి ఫ్యాన్స్ ఉంటారు, వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఇలా మాట్లాడే వాళ్ళు ఉంటారు. వీళ్ళకేంటి, చిరంజీవి సినిమాకు కూడా బ్యా గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ మాట్లాడేవాడు ఉంటారు, pawan kalyan మాట్లాడేవాడు ఉంటారు. ఇది కామన్, అది you cannot stop. ఏదో ఒక పొరపాటున మాట్లాడని చెప్పి నా మీద ఈ మధ్య దుమ్మెత్తారు, there are nothing. ఎందుకంటే న్యాయంగా ఉండే వాళ్ళకి ఏది ఏం చేయలేదు యాక్చువల్గా. చిత్రంగా ఈ రెండు ఇద్దరు ప్రొడ్యూసర్లు ఆచంట వాళ్ళు ఇద్దరు ఉన్నారు ప్రొడ్యూసర్స్, వాళ్ళిద్దరూ న్యాయబద్ధంగా డెఫినెట్గా వాళ్ళకి ఎగ్గొట్టే ఉద్దేశం లేకపోతే బ్యానరే మార్చిన అవసరం లేదు. Why should you change banner? Even if you want to make మన ఎల్ఎల్పి చేయాలనుకో, లిమిటెడ్ లైబిలిటీ పార్ట్నర్షిప్, అంతకుముందు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ కూడా చేయొచ్చు.
ఏ బ్యానర్లో అయితే అంతకుముందు mahesh babu తోటి ఫ్లాప్ సినిమాలు అవి చేశారో ఆ కంపెనీ కూడా చేయొచ్చు. ఇప్పుడు నా కంపెనీ బ్లూ ఫాక్స్ సినిమా ఉంది, we are making a film అని ఎల్ఎల్పి చేసి చేస్తున్నాం. అది దానికి ఒక ప్రొసీజర్ ఉంది. బ్లూ ఫాక్స్ సినిమా ఎల్ఎల్పి ఎందుకు పెట్టామంటే ఎవరన్నా పార్ట్నర్షిప్ వేరే కార్పొరేట్స్ని అడుగుతాం come inside because it's Indian prestigious movie అది. సో మేము ఎంత పెడుతున్నాం, వాళ్ళు ఎంత పెడతాం, ఎవ్రీథింగ్ will be inside. చాట్లో ఏ షెడ్యూల్ ఎంత ఖర్చు అయింది మొత్తం ఉంటుంది అందులో. అంత బ్లాక్ అండ్ వైట్గా చూపిస్తూ అంత ప్రెస్టీజియస్గా అంత కరెక్ట్గా చెప్పగలిగితే సినిమా ఎప్పుడూ ఆగదు. ఒకే సినిమాని వంద కోట్లు అనుకున్న సినిమాని ఇరవై ఐదు కోట్లు తీసే ఒక స్కీమ్ ఉంటుంది, యాభై కోట్లు ఒకటి ఉంటుంది, వంద కోట్లు ఒకటి ఉంటుంది. పిండి కొద్ది రొట్టెలాగా కథ అదే అయినప్పుడు, మంచి కథాంశం ఉన్నప్పుడు, హృదయాన్ని హత్తుకునే కథ ఉన్నప్పుడు ఏ విధంగా చేయొచ్చు. ఇదేంటి వంద కోట్ల బడ్జెట్ పెట్టి దాన్ని మళ్ళీ నూట యాభై కోట్లు అని చెప్పి మీరు దాన్నే ఇరవై ఐదు కోట్లు ఎలా తీస్తారంటే తీయొచ్చు, depending on the director. And అంటే ఒక ఒక వంద లారీలు చూపించాడు పుష్ప టీవీలోను, ఒక యాభై లారీలు చూపిస్తారు. వంద లారీలు చూపించిన వాళ్ళు కండక్ట్ చేసిందా? సినిమాలో కాన్సెప్ట్ కథ బాగుంది కాబట్టి ఆడింది పుష్ప వన్, పుష్ప టూ కూడా ఈ మధ్యన హిట్ అయినాయి కాబట్టి చెప్పాను యాక్చువల్గా. సో ఇప్పుడు చాలా భయంకరమైన పబ్లిసిటీ చేశారు ఈ సినిమాకి. మంచి గంభీరంగా ఉన్నాడు ఉన్నాడు ఉన్నది ఉందని చెప్పాలి. బాలకృష్ణ చాలా చాలా గంభీరంగా, ఎప్పుడో బొబ్బిలి పుల్లోను అట్లోను రామారావు గారిని చూసిన ఆ ఎఫెక్ట్ ఉంది అత అతనిలో. ఈ సినిమాలో ఎక్స్పెక్టెడ్ ఫిలింని అనవసరంగా పాడు చేసింది ఎవరైనా కూడా వాళ్ళని క్షమించకూడదు. తర్వాత ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళు ఎగ్గొట్టాలనుకునే కాన్సెప్ట్ అనే బుద్ధి మటుకు చాలా పొరపాటు. ఎవరు ఒప్పుకుంటారు? నువ్వే ఫైనాన్స్లో ఉన్నావు, ఇప్పుడు పైన ఎవరో ప్రొడ్యూసర్ ఎవరో తగిలి ఐదు ఆరు వందల కోట్లు తిప్పవే అని చెప్పాడు అనుకో, నువ్వు ఎలాగిస్తావా? నీకు ఇవ్వకపోతే ఊరుకుంటావా? సినిమా సంతకం పెడతావా? So do not do that. ఇంకొకళ్ళ సొమ్ముని వాళ్ళు మీ దగ్గరికి ఇచ్చి అవసరమైతే వడ్డీని కూడా తగ్గించమని వేవ్ చేయమని అడగచ్చు. నేను ఇంత కట్టలేను, ఏ పది కోట్లు ఎంత వడ్డీ అయిందని నేను ఐదే కట్టగలను, టోటల్గా ఇరవై తొమ్మిది కాదు ఇరవై రెండే కడతాను, ఆ ఇరవై రెండుకి ఇంకొక ఐదు ఇప్పుడు ఐదు కోట్లు కడుతున్నాను, మిగతా డబ్బంతా ఫస్ట్ కలెక్షన్స్ ఇక్కడ అది డొమెస్టిక్లోను ఓవర్సీస్లో and also what you call that అబ్రాడ్లో ఇవన్నీ మీకే. అప్పుడు కూడా మీరు అనుకున్న ఇరవై కోట్లు కలెక్ట్ చేయకపోతే ఓటీటీలు ఇస్తాను అన్నారు. అవన్నీ కూడా ఆల్రెడీ మింగేసాడు అనుకో, అది ఆర్టిస్టులు టెక్నీషియన్లు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఆదుకోవాలి. అందరికీ కావాలి ఈ సినిమా, అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి. సో నాకు తోచింది ఏం జరిగి ఉండాల్సింది, ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది ఎందుకు చెప్పానంటే అనవసరంగా don't kill. ఇప్పటికైనా ఆలస్యం అమృతం విషయం అయిపోయింది. దాన్ని మళ్ళా మీరు ఇచ్చే స్టేట్మెంట్ల ప్రకారంగా అందరూ మంచి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఒక గంట సేపు ఏదో ఎక్కడో తేడా అయిందని చెప్పేసి we are releasing in a grand way అని చెప్పేసి నాలుగైదు రోజులు టైం తీసుకుని వీళ్ళందరినీ కన్విన్స్ చేయాలి. డిస్ట్రిబ్యూటర్లు అవుట్ రేట్ చేసిన బయర్స్, ఓవర్సీస్లో అవుట్ రేట్ చేసుకున్న వాళ్ళు, ఓవర్సీస్లో డిస్ట్రిబ్యూట్ చేస్తూ వాళ్ళందరికీ చేసుకోవాలి. ఎలా ఎలా కాంపెన్సేట్ చేస్తారు? ఎస్పెషలీ అబ్రాడ్లో థియేటర్లు కాంపెన్సేట్ చేయాలి. ఇక్కడైతే పర్వాలేదు, ఆ సినిమా కాబట్టి ఇంకో సినిమా అకామిడేట్ చేసుకుంటారు ఈ మల్టీప్లెక్స్ అందరూ. అక్కడ అలా కదే, అక్కడ ఎవ్రీథింగ్ is committed అబ్రాడ్లో. That is what my understanding. అలా జరిగి ఉండకూడదు. ఇది చాలా చాలా దురదృష్టకరం for the producers, director, all the technicians and also mainly giant image ఉన్న balakrishna. So I really instead of quitting, I నేను ఫస్ట్లో అలా పోస్ట్ పోన్ అయిపోయిన మిడ్ నైట్ పెట్టాను, మరి అందరూ కూడా ఈ సినిమా తొందరగా రిలీజ్ అవ్వాలని కోరుకుందాం అని చెప్పేసి. You can check my Facebook Facebook post. అలాగయ్యా వాడికి ఒకడు ఉంటాడు అనమాట, వాడికి ఎగతాళి అనమాట, వాడికి ఇంకోటి ఫ్యాన్ అయి ఉంటాడు. ఇవే మానుకోండి. మీరు సినిమాలో వన్ వన్ బై హండ్రెడ్ తీయలేరు. కింద కామెంట్ పెట్టి కొంతమంది ఫ్యాన్స్ బాధపడుతుంటే వాళ్ళని కట్టమనండి అన్నాడు ఇంకా ఎవడో. అంటే ఎలాగైపోయిందంటే సోషల్ మీడియా ఎగతాళి, వేళాకోళం. ఇంకొక సినిమాని బ్యాడ్ మాట్లాడడం అనేది, అంతకుముందు ఒక ఆఫీసులో సినిమా తీస్తూ ఇంకో ఆఫీసులో బ్యాడ్ మాట్లాడుతున్నారు, అదే మూడో కంటికి తెలియదు. ఇక్కడ అలా కాదు, కొత్త ప్రపంచంలో చెప్పేస్తారనమాట. వాళ్ళలో ఉన్న కసి అవన్నీ కూడా బయట బయట చెప్తూ ఉంటారు, which is not correct. I so sorry of the social media. అక్కడ కూడా వాళ్ళ లిమిటేషన్స్ ఉండాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారనమాట ఒక్కొక్కరు. ఆడెవడో నాలుగు నాలుగు పొరపాటు జరిగిపోయిందని ఎవడు పెట్టాడు సరదా అనమాట. Trolls, in the name of trolls, bloody buggers వాళ్ళు స్పాయిల్ చేస్తారు. అయినా కూడా మంచి సినిమా ఎప్పుడూ ఆడద్ది, ఆడాలనే కోరుకుంటున్నాను.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.